కళింగ వైశ్యులకు అండగా ఉంటానని, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటానని, మీతో జర్నీ ఈ రోజుది కాదని శ్రీకాకుళం టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ అన్నారు. మా నాన్న కిష్టప్పపేటలో సర్పంచ్గా దీర్ఘకాలికంగా సేవలందించి ఎంపీపీగా అయిన జగపతిగా మీ అందరికీ పరిచయమే అన్నారు. శ్రీకాకుళం ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు కోసం తాను వేరేగా చెప్పనక్కరలేదని, ఆయనతో కలియ తిరిగి మీకు అండగా ఉంటానని శంకర్ శ్రీకాకుళంలో జరిగిన వైశ్యుల ఆత్మీయ సమావేశంలో భరోసా ఇచ్చారు. సామాన్య కుటుంబం నుంచి వచ్చిన తన సేవలకు గుర్తింపుగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించారని, మీ అందరి వాడిగా గుర్తించి గెలిపించాలని కోరారు. మీ విశ్వాస పాత్రునిగా సేవలందిస్తా అన్నారు తెలిపారు. గతంలో రౌడీయిజాన్ని ప్రోత్సహించిన వైసీపీ నాయకులు ఓటమి భయంతో తనపై బురద జల్లుతున్నారని, అసత్య ప్రచారం చేస్తున్నారని అన్నారు. తన గ్రామంలోనే కాదు మండలంలో ఎవరిని అడిగినా తానేంటో చెప్తారని స్పష్టం చేశారు. టీడీపీ క్రమశిక్షణ గల పార్టీ అని, శ్రీకాకుళం జిల్లా కేంద్రంతో కూడిన నియోజకవర్గంలో టికెట్ కూటమి తరఫున ఇచ్చారంటే తన వ్యక్తిగత జీవితంపై అధ్యయనం చేసి పబ్లిక్ సర్వే చేసే ఇచ్చారన్నారు. వైకాపా నేతల అసత్య ప్రచారాలను నమ్మవద్దని కోరారు. గతంలో బీసీ జాబితాలో చేరుస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుని అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో బీసీలో చేర్చిన ఘనత టీడీపీ అధినేత చంద్రబాబుదేనన్నారు. ఓబీసీ చేర్చాలని ఎంతో కాలంగా పోరాటం చేస్తున్నారని, మీ అందరి కోసం రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఎంతో మందిని కలవడం ప్రత్యక్ష సాక్షులు మీరే అన్నారు. ఎంపీతో కలిసి అది కూడా సాకారమయ్యేలా కృషి చేస్తానని హామీనిచ్చారు. నగరంలో వ్యాపారాలు ప్రశాంతంగా చేసుకునేందుకు సహాయ సహకారాలు అందిస్తానని, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తక్షణమే స్పందించి తోడుగా ఉంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో కళింగ వైశ్య సంఘ నాయకులు బోయిన గోవిందరాజులు, పైడిశెట్టి జయంతి, జామి భీమశంకర్, కోరాడ హరగోపాల్, కోరాడ రమేష్, కోరాడ సర్వేశ్వరరావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొని పదవ తరగతిలో మంచి మార్కులు సాధించిన వారిని అభినందించారు.
తర్వాత ఇస్తానండి. పుట్టినరోజు చేస్తాను. పైడిశెట్టి హేమంత్ సాయి పిలిస్తే అవుతుందండి. ఐదు నిమిషాలు కూర్చుని ఐదు నిమిషాలు కూర్చోలేరా? అయిపోయిన వాళ్ళు పక్క వచ్చేసి భోజనం చేసి వెళ్ళాలి మీరు. సిల్లా యశ్వంత్ కుమార్ తొమ్మిది వందల అరవై తొమ్మిది, సూరి సాయి కిరణ్ తొమ్మిది వందల అరవై ఐదు, సూరు సాయి కిరణ్.
వచ్చి కూటమి ఏర్పాటుకి ఒక మెట్టు దిగి ఆయన ఈ కూటమి కూటమి ఏర్పాటు అయింది. మొదట్లో కూటమి ఎందుకు అనవసరంగా ఏర్పాటైంది అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దూరదృష్టితో రేపు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో మళ్ళీ మనం సహకార సహాయ సహకారాలు మనకు అవసరం. దేశంలో దేశం ప్రపంచవ్యాప్తంగా ఐదవ స్థానంలో ఆర్థికంగా దూసుకుపోతుంటే మన రాష్ట్రం అంధకారంలోకి నెట్టబడింది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి కేసుల కోసం తాకట్టు పెట్టాడు. ఇంకా మనకెప్పుడు ఓబీసీ కోసం మాట్లాడతారు వీళ్ళు? మాట్లాడే ప్రసక్తే లేదు. అందుకు మళ్ళీ మనం మళ్ళీ మనం అన్ని సాధించుకోవాలంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి తరఫున శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా గొండు శంకర్ అనే నన్ను నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు నా పేరు కూటమి ద్వారా ఒప్పించి ప్రకటించడం జరిగింది. నేను కూడా మీలాంటి సామాన్యమైన కుటుంబం నుండి వచ్చిన వాడిని. కృష్ణాపేటలో ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి మనవి. వాళ్ళందరికీ కూడా నా గురించి తెలుసు. మేము సౌమ్యంగా అందరితో కలిసిమెలిసి ఉండే రకం. ఇలాగా ఒక కుర్రవాడికి ఇస్తే మార్పు మార్పు అవసరమని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్న తరుణంలో నా గెలుపు ఎవరు ఆపలేరనే ఉద్దేశం వాళ్ళకి అర్థమైపోయి వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. లేనిపోని వాళ్ళ వెన్నులో వణుకు పుట్టింది ఓడిపోతామని. సో నన్ను అతను ఎవరో తెలియదు, అతను పనికిరాడు, అతను ఒక ఏదో గోండా అంట, రౌడీ అంట, ఏం కేసులు మా మీద ఉన్నాయో, మేము ఏం గోండాలో మాకైతే తెలియట్లే. గతంలో రౌడీయిజం నడుస్తుందని పట్టణం అంతా బంద్ చేసిన వైనం మీకు అందరికీ గుర్తుంటుంది. అయితే మీకు అందరికీ నేను ఒకటే ఈ సందర్భంగా మాటిస్తున్నా, మీ అందరి బంధువుని నేను మీ ఇంట్లో వాడిగా, మీ కుటుంబ సభ్యుడిగా అర్ధరాత్రి పిలిచిన నేను మీ ముందుంటాను. మిమ్మల్ని అందరికీ మీ యొక్క హక్కులకి భంగం కలగకుండా ఎల్లప్పుడూ నిరంతరం నేను వాచ్ డాగ్, కాపలా కుక్కలాగా మీ అందరికీ నేను ఉంటానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు జయంతమ్మ గారి ఫ్యామిలీ, ప్రసాద్ అన్న కానీ సంతోష్ అన్న వాళ్ళు కూడా ఇలాంటి కష్ట సమయంలో పార్టీకి వెన్నుదన్నుగా నిలిచి, మా గెలుపునకు వెన్నుదన్నుగా నిలిచి రాష్ట్ర ప్రభుత్వంలో మళ్ళీ మంచి రావాలి, మంచి జరగాలి రాష్ట్రానికి, నియోజకవర్గానికి, జిల్లాకి అని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని వారు ముందుకు వచ్చినందుకు వారికి కూడా నేను సాదర స్వాగతం పలుకుతున్నా. చాలా ఆనందంగా ఉంది వాళ్ళు ముందుకు వచ్చినందుకు. ఇంకొకటి, మీరు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు. ఇప్పుడు పోలీసులు పంపించారు, ఎందుకు? పోలీసులు చూస్తే మీరు ఏమైనా భయపడతారని. వాళ్ళు దేనికి వచ్చారు? పర్మిషన్ ఉందా లేదా అని. నేను ఆల్రెడీ పర్మిషన్ పెట్టాను, పర్మిషన్ ఉంది. అందుకు వాళ్ళు వెంటనే బయటకు వెళ్ళిపోమంటే వెళ్ళిపోయారు. ఎవరు ఏం చేయలేరు. అక్కడ కింజరాపు రామన్న, అచ్చెన్నాయుడు గారు, నేను, మేమంతా మీకు ఎప్పుడు కూడా కవచంలాగా మీకు అందరికీ మేము కాస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఈ శ్రీకాకుళంలో మీ ఒక్కరికి ఎటువంటి హాని జరగకుండా, వ్యాపారాల మీద కూడా మీకు దాడులు జరగకుండా, అలాగే ఎటువంటి అరాచక శక్తుల నుండి కూడా మీకు ఎటువంటి జరగకుండా నేను కాపలా కుక్కలాగా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటానని కూడా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చారు. నేను మీ అందరి వాడిని, ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చాను. నలభై సంవత్సరాలుగా మా కుటుంబం ఈ పార్టీకి చేస్తున్న సేవకి నాకు గుర్తింపు ఇచ్చి, మా కుటుంబం చేస్తున్న సేవకు గుర్తింపు వచ్చింది. ఒక యువకుడిని మీరు ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చి గెలిపించారు. ఈసారి నాకు యువకుడినైన నన్ను ఒక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపించి మీరందరూ పార్టీలకు అతీతంగా యువకుడనే ఒక ఉద్దేశంతో నాకు ఇస్తే, శ్రీకాకుళం పట్టణం పేరుకే కార్పొరేషన్, కానీ ఒక నగర పంచాయతీ కంటే దారుణం. ఎక్కడా మురికి నీరు, తాగునీరు లేదు, మురికి నీరు, స్టేడియం లేదు, ఎక్కడ కూడా ఆహ్లాదంగా మీరు ఈవినింగ్ సినిమాలు తప్పితే మీకు ఇంకెక్కడ ఒక పార్కు లేదు. తొండూరులో ఉన్న ముప్పై ఎకరాల పార్కు నేను శిల్పారామంగా తీర్చిదిద్ది అత్యంత అద్భుతమైన పార్కుగా తీర్చిదిద్ది సాయంకాలం అందరూ వెళ్ళి అక్కడ సేద తీరే విధంగా నేను తయారు చేస్తానని మీకు తెలియజేసుకుంటూ, వీలైనంత తొందరగా కార్పొరేషన్ ఎలక్షన్ కూడా జరిపించి వన్ ఇయర్ లోపలే జరిపిస్తానని కూడా తెలియజేసుకుంటూ, స్టేడియం కానీ అలాగే రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు కానీ అన్ని రంగాల్లో నేను ఈ పట్టణాన్ని తీర్చిదిద్దుతానని, ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని తెలియజేసుకుంటూ, ఎంత ఆత్మీయంగా మిమ్మల్ని మీరందరూ నన్ను ఆహ్వానం పలికినందుకు మీకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.